Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ నేను మాట్లాడే మాట ఏంటంటే, పెద్దవాళ్ళకి, సీనియర్ సిటిజన్స్కి ఎమోషన్స్ బాగా పెరుగుతాయి. ఎందుకు పెరుగుతాయండి? ఎందుకు పెరుగుతాయి? అయితే ఎలా పెరుగుతాయి, ఎలా తగ్గించుకోవాలి, ఆ టాపిక్ మీద మాట్లాడుతున్నాను. తప్పకుండా అందరూ అన్ని వీడియో సపోర్ట్ చేస్తున్నారు, అలాగే ఈ వీడియో కూడా చేయండి. చెలో వీడియోలోకి. వయసు పెరుగుతుంది, కానీ పెరిగే కొద్దీ మన శరీరం కన్నా మనస్సు బాగా అలసిపోతుంది. వాళ్ళలోనండి కోపం, నిరాశ, బాధ, ఒంటరితనం ఇవన్నీ ఎందుకు వస్తాయి, అసలు ఎందుకు పెరుగుతున్నాయి? అలాగే దాంతోపాటునండి పెద్దవాళ్ళ ఎమోషన్స్ని ఎలా కంట్రోల్ చేయాలి, అసలు చేసుకోవాలి కదా. ఏదైనా మంచైనా చెడైనా కూడా అతిగా ఏది మంచిది కాదు. మంచైనా కూడా అతి చేసినా కూడా అతి సర్వే వర్జ్యత్ అన్నట్టు అతి మంచిది కాదు. కానీ కంట్రోల్ చేసుకోవాలి ఎలాగా. Welcome అండి, చెప్పాను కదా. అయితే పెద్దవాళ్ళండి ఎక్కువగా ఏడవరు, బయటకు కనిపించనివ్వరు వాళ్ళ బాధల్ని. లోలోపల లోలోపల బాధపడిపోతూ మనసులోనే కుంచుకుపోతూ ఉంటారు. ఎమోషన్స్ ఉన్నా ఎక్కువగా మాటల రూపేణా రావు, చాలా సైలెంట్గా కామ్గా కూర్చుంటారు. ఆ నిశ్శబ్దమే అసలైన సమస్యకు కారణం అండి. పెద్దవాళ్ళు ఎమోషన్స్ ఎందుకు పెరుగుతాయి తెలుసుకుందాం. పిల్లలు దూరంగా ఉండడం అంతే కదండి. కొంచెం పిల్లలు దూరంగా ఉంటే కొంచెం ఏమైనా ఒంటరితనమని, బాధని, భయమని ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. కొంచెం ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటాం అన్నమాట. అయ్యో పిల్లలు లేరు, ఇన్నాళ్ళు పెంచాము, పెద్ద చేసాము, వీళ్ళు ఇంత దూరం అయిపోయారు, మనమే ఒంటరిగా మిగిలిపోయాం, పిల్లలు చివరి దశలో కాలికి చేతికి అవుతారనుకున్నాం. ఇలా అక్కర్లేని నెగిటివ్ ఆలోచనలు మనకి ఎక్కువ వస్తూ ఉంటాయి. దాంతోపాటు పిల్లలకి మనం అవసరం లేదు, వాళ్ళంతట వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, మనం అవసరం వాళ్ళకి లేదు, అందుకే ఇలా వాళ్ళు ఇలా చేస్తున్నారు ఇలా అనుకుంటాం. తర్వాత ఏంటంటే పిల్లలు కూడా వాళ్ళు వాళ్ళు వాళ్ళ సంసారాలు పెరుగుతాయి, పిల్లలు పెళ్ళిళ్ళు చేస్తాం, బాధ్యతలు పెరుగుతాయి, ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. దాంతో వాళ్ళు కొంచెం మాటలు తగ్గిస్తారు. ఆ మాటలు తగ్గించడం కూడా మనం ఒక ఎమోషనల్గా ఫీల్ అవుతాం. అరే వీళ్ళు మన పిల్లలు మాట్లాడలేదు, మనం అంటే వాళ్ళకి నిర్లక్ష్యం వచ్చింది, మనం లెక్క చేయడం మానేశారు, ఇలాగ ఎమోషనల్గా ఫీల్ అవుతాం. శరీరం కూడాను బలహీనంగా తయారైపోతుంది. ఏంటి, మెంటల్గా ఎప్పుడైతే స్ట్రెస్ వస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా శరీరం కూడా బలహీనంగా తయారవుతుంది. ఇవన్నీ కలిసినవే మనస్సు బరువెక్కడానికి కారణాలు అవుతాయండి. ఇలా ఎమోషనల్ అయ్యాము, వీటికి ఏంటి ఆ భావాలు ఏంటి కనిపిస్తాయో అవి తెలుసుకుందాం. కనిపించే ఎమోషన్స్ కోపం ఎక్కువ అవుతుంది, నెంబర్ 1. అంతే కదా. ప్రతిదానికి చికాకు పడిపోతాం, ప్రతిదానికి కోపంగా ఉంటాం అన్నమాట. ఆ ఎమోషనల్ని ఏం చేస్తామో తెలీదు.
అంటే వాళ్ళు ఏదో పాపం వాళ్ళు ఏదో అవ్వలేదు, వాళ్ళు ఎప్పుడో ఫోన్ చేశారనుకోండి, వాళ్ళు ఏదో లేకపోతే ఎప్పుడో వచ్చి కలిసారనుకోండి, మీకు పెద్దవాళ్ళు అక్కర్లేదు, మీకు ఇలాగే ఉంటారు, మీకు తల్లిదండ్రులు లెక్క చేయరు, ఏవో నోటికొచ్చినట్టు మనం అనేస్తాం మన ఎమోషనల్. ఎందుకు? ఆ గుండెల్లో బరువు బాధ అలా అనిపిస్తుంది. కానీ అవతల వాళ్ళకి అది అలా తెలియదు కదండి. మన గుండెల్లో మన బాధ మన బరువును పిల్లలకి తెలియదు కదా. ఏంటి అమ్మ వాళ్ళు ఎప్పుడు వచ్చినా ఏదో ఒకటి అంటారు అని వాళ్ళలో ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది. అవునా కాదా చెప్పండి మీరు? తర్వాత ఎవ్వరూ అర్థం చేసుకోరు మమ్మల్ని, పెద్దవాళ్ళం అయిపోయారు, మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, ఎవ్వరూ అర్థం చేసుకోవట్లేదు అనే బాధ కూడా ఒకటి ఎక్కువ వస్తుంది. అదేంటంటే భయం, రేపేం జరుగుతుందో, రేపు ఎల్లుండి ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో ఏమిటో అనే భయం కూడా చాలా 20 మన ఎక్కువగా వెంటబడేది, మన మనసులో దొలిచేది ఏంటంటే భయం అనండి. ఈ భయంతో మనం ఎక్కువ ఎమోషనల్ అయిపోతూ ఉంటాం. దాంతో ఏమిటి, ఈ భయంతో ఏవో లేని నెగిటివ్గా ఆలోచించుకుంటూ పిల్లల మీద విసుక్కోవడం, లేదా మన పని వాళ్ళ మీద విసుక్కోవడం, ఎవరి మీద ఒకళ్ళ మీద కోపం చూపించడం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. తర్వాత ఒంటరితనం. పెద్ద వయసులో ఏముంది, ఎవరు మాట్లాడట్లేదు నాతోటి అంటే, ఉన్న మనతో ఎవరన్నా మన ఏజ్ వాళ్ళు మాట్లాడితే మనకి హ్యాపీగానే ఉంటుంది. పిల్లలు మాట్లాడిన దాని మాటలకి మనం ఏం చేస్తాం, దానికి ఇంకేదో కౌంటర్ వేస్తూ ఉంటాం. అలా కాదురా ఇలా చేయండి, ఇలా కాదు అలా చేయండి. అది పిల్లలకి నచ్చగా మెల్లిమెల్లిగా వాళ్ళే మాటలు తగ్గిస్తారు. ఆ మాటలు తగ్గించడంలో ఏమిటవుతుంది, మనకేం ఫీలింగ్ వస్తుంది, ఒంటరితనం ఫీలింగ్ వస్తుంది. తప్పు కాదు, పెద్దవాళ్ళకి సహజంగా ప్రతి ఒక్కరికి జరిగేదే. కానీ ఇవి ఒక ఎమోషనల్కి సంకేతాలు మాత్రమే. నేను చెప్పేవేంటి, ఎమోషనల్ ఎలాగా వస్తుంది, ఏమిటి ఎమోషనల్ అంటే అర్థం కాని వాళ్ళకి ఈ సంకేతాలు ఇవన్నీ ఉన్నాయనుకోండి, మనం ఎమోషనల్ అయినట్టే. కాబట్టి మనం ఫస్ట్ ఏం చేయాలంటేనండి, ఏ విషయమైనా కూడా నెగిటివ్గా ఆలోచించడం మానేయాలి. పాజిటివ్గా పిల్లల విషయంలో అయినా ఫోన్ రాలేదు, వాళ్ళు ఏదో మాట్లాడారు, ఏదో కొంచెం చికాకు పడి మాట్లాడారు, కసిరారు, అప్పుడు మనమే ఎలా తీసుకోవాలి, పాజిటివ్గా తీసుకోవాలి. ఎందుకంటే పిల్లలు ఆఫీసులో కష్టపడి వస్తున్నారు కదా, పాపం వాళ్ళు ఎక్కడ ఏం టెన్షన్లు ఉన్నాయో ఏమిటో, సర్లే ఒక గంట పోయాకో రేపో వాడితో తాపీగా మాట్లాడదాం వాళ్ళతోటి, ఎందుకు ఇప్పుడు ఊరికినే మనం కూడా వాళ్ళు కలిగిపడ్డారని మనం కూడా అర్చీయడం అనే ఆలోచన మన మైండ్లోకి వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా మన ఎమోషనల్ కంట్రోల్ అవుతుంది, మన బంధాలు బంధుత్వాలు బలపడతాయి. రేపటి గురించి ఎల్లుండి గురించి భయపడుతూ కూర్చోవడం, దాన్ని ఇంకోళ్ళ మీద పెట్టి మాట్లాడడం కాదండి. మనం కూడానండి ఇప్పుడు తగ్గే వయసు వచ్చింది, కోపం వస్తుంది సహజమే, మనిషి అన్న తర్వాత కోపం వస్తుంది, పెద్ద వయసు వచ్చాక చేతకానితనంతో కోపం వస్తుంది. మనకేంటంటే ఏ పని చేసుకోలేము, లేకపోతే ఒంటరి ఫీలింగు, లేదా భయము, ఇలాంటి రకరకాల వీటితోటి మనకి ఏమిటవుతుంది, తెలియకుండా కోపం మనకు వస్తూ ఉంటుంది. ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడమే మనలో ఉన్న గొప్పతనం అండి. ఇంత వయసు వచ్చి అనుభవం వచ్చిన తర్వాత కూడా మన కోపం కంట్రోల్ చేసుకోకపోతే చాలా కష్టం. అంటే ఎప్పటికైనా అండి అని మీరు డౌట్ రావచ్చు, ఎప్పటికైనా కాదు, చాలా మ్యాక్సిమం కంట్రోల్ చేసుకుంటే కొంచెం పిల్లల దగ్గర కొంచెం తగ్గున్నాం అనుకోండి, మన నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటారు పిల్లలు.
కాబట్టి కొంచెం తగ్గడం నేర్చుకోండి ఫస్ట్, పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకుందాం. ఈ రెండు ఉన్నాయనుకోండి ఆటోమేటిక్గా మనకి ఎమోషనల్స్ రావు, వచ్చినా కూడా ఇవన్నీ కూడా కంట్రోల్ చేసుకోగల కెపాసిటీ మనకు ఉంటుంది. ఎమోషనల్స్ కంట్రోల్ చేసుకోవాలంటే ఏం చేయాలి? కొన్ని పాయింట్స్ చెప్తాను. మొదట ఒక విషయం గుర్తు పెట్టుకోండి ఎప్పుడూ కూడాను. అయితే అనిపిస్తున్నది నేను చెప్తున్నాను మీకు, అన్నీ అంగీకరించడమే. ఎవ్వరేమన్నా అలాగే అలాగే. ఇప్పుడు ఓ మాట అన్నా ఒక చేతన్నా మనం నోరు మూసుకెళ్ళిపోయాం అనుకోండి, ఎవరైనా అవతల వైపు వాళ్ళకి ఎంతసేపు ఓ మాట అనగలుగుతారు? కొంచెం సేపు అంటారు. మనం ఎప్పుడు మాట్లాడకుండా ఇలా విని ఇలా వదిలేసినట్టు, అంటే మనకి నచ్చనివి, నెగిటివ్వి, మన మీద ఏదో అన్నవి, ఇలాంటివి మంచి మాటలైతే మనసుకు తీసుకుంటాం. అది ఇలాంటి నెగిటివ్ మాటలు ఇవి ఉన్నాయనుకోండి, ఇలా విని ఇలా వదిలేసాం అనుకోండి, ఆటోమేటిక్గా మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం. ఇది నాకు అనిపించిన మాట అని నేను మీకు చెప్తున్నాను. ఇలా అంగీకరించడం చాలా చాలా ముఖ్యమని నాకు అనిపిస్తుంది. పెద్ద వయసు వచ్చిన తర్వాత తగ్గుతూ అన్నిటికీ అంగీకరించాలి. రోజుకి ఒక్కసారైనా ఎవరితోనైనా మాట్లాడండి, మీకు ఇష్టమైన మీ మనసుకు నచ్చిన వాళ్ళతోటి ఎవరితోటైనా మాట్లాడండి. మాట్లాడి మామూలుగా మీ మనసుకి వాళ్ళ మనసుకి కూడా హర్ట్ అవ్వని విషయాలు మాట్లాడండి. ఎమోషన్స్ కూడా తగ్గుతూ ఉంటాయి. ఏంటంటే మనసును ఎప్పుడు కూడా బిజీగా ఉంచండి, పనిలో పెట్టండి, ఏదో ఒక పని మనసుతోటి. మనసుతో పని ఏంటండి అనుకోవచ్చు, చెప్పాను కదా, టీవీ చూడండి, పాటలు వినండి, పాటలు పాడండి, పెయింటింగ్స్ వెయ్యండి, డ్రాయింగ్లు వెయ్యండి, లేదా కుట్టుకోండి. ఆడవాళ్ళు కాదండి, గార్డెన్ ఉంటుంది, అబ్బా దానంత మంచి వర్క్ మరొకటి లేదండి. నాకు ఎంత ఇష్టమో గార్డెన్ వర్క్, మొక్కలు పెంచడం, గార్డెన్ వర్క్. కానీ మాకు చాలా చిన్న బాల్కనీ, కానీ పుస్తకాలు చదవడం ఇంకా the best అండి. నాకు ఇష్టమైన పని, నేను చేసే పని అదండి. నేను పుస్తకాలు ఎక్కువగానండి, ఎవరో నన్ను కామెంట్ కూడా అడిగారు, ప్రతిలిపి ఉంది, అందులో ఎక్కువ చదువుతూ ఉంటానండి. యాప్ మన ఫోన్లోని బుక్స్ కొని పెట్టేంత బుక్స్ కొనుక్కుందుకేం డబ్బులు ఉన్నాయి, కొనుక్కోవచ్చు. కానీ ఆ బుక్స్ తర్వాత సర్దుకునే ఓపిక తగ్గిపోయింది ఇప్పుడు. అందుకని నేను చాలా బుక్స్ తగ్గించాను. ప్రతిలిపి యాప్లో బుక్స్ చదువుతూ ఉంటాను. కొన్ని ఇంట్లో కూడా ఉన్నాయనుకోండి, అవి కూడా పాతవి రిఫర్ చేస్తూ ఉంటాను. అదేంటంటే నేను పాతవన్నీ కూడానండి, అందాలు, కొన్ని చిట్కాలు అలాంటివన్నీను, అవి నాది రెండో ఛానల్ ఉందండి, బేబక్కా లాక్స్ అని, అందులో పెడుతున్నాను కొన్ని చిట్కాలు. మన ముఖ సౌందర్యం చిట్కాలు కానీ, హెయిర్కి కానీ, కొబ్బరి నూనెతో లాభాలు కానీ, ఇలా రకరకాలవన్నీ కూడా నేను అందులో పెడుతున్నాను బేబక్కా లాక్స్లోని. మీకు ఎవరికైనా ఓపిక ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, నన్ను ఎంకరేజ్ చేయాలనుకుంటే బేబక్కా లాక్స్ కూడా చూడండి. అందులో కొన్ని చిట్కాలు పెడుతున్నాను. అందులో ఎక్కువ చిట్కాలు ఇలాంటివి ఎక్కువ పెడుతూ ఉంటాను. ఈ ఛానల్లో మటుకు ఇలా మన పెద్దవాళ్ళకి సంబంధించింది మాట్లాడుతూ ఉంటాను. ఈ లాస్ట్ది కంపల్సరిగా మనం చెయ్యవలసింది నడక.
మనం నడుస్తామండి, మన కారిడార్లో నడిచిద్దామా, మన కింద నడుద్దామా, వద్దండి. నాకు తెలిసినది, నేను అనుభవించింది, నా ఒపీనియన్ నేను చెప్తున్నాను సుమండి. ఎందుకంటే కింద నడవడం అది వద్దంటున్నాను. మనం కింద నడుస్తాం. ఇప్పుడు మా అపార్ట్మెంట్ ఉందండి, నేను కింద నడుద్దాం నడుస్తూ ఉంటాను. కనీసం గంట నడుద్దాం అనుకుంటే పావు గంట కూడా నడవను. ఎందుకు అంటే వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు ఎవరో ఒకళ్ళు కనిపిస్తుంటారు. ఏమండి బాగున్నారా పద్మగారు, ఆంటీ ఎలా ఉన్నారు, ఆంటీ వాకింగ్ చేస్తున్నారు, ఆంటీ ఏం చేశారు, ఇలా ఏదో అంటే వాళ్ళు అలా మాట్లాడుతుంటే మనం తోసిపుచ్చి వాకింగ్ చేయలేం. అందుకని నిలబడాల్సి వస్తుంది. ఇంకా మన వాకింగ్ ఎక్కడ సాగుతుందండి? అపార్ట్మెంట్లో వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, ఈ వాచ్మెన్లు, పనివాళ్ళు, ఎవరో ఒకళ్ళు. మనం అందులోనే అందరితో ఎక్కువ మాట్లాడి కొంచెం కలిసిపోయి ఉంటాము. ఉన్నప్పుడు ఇంకా వాళ్ళకి సమాధానం చెప్పడం అయిపోతుంది మొదటిది. రెండోది ఏంటంటే బయటికి వెళ్తే బయట ప్రపంచం తెలుస్తుంది, ఎన్నో రకాల మనుషుల్ని చూస్తాం, ఎంతో చక్కటి వాతావరణం చూస్తాం. ఎన్నో ఇప్పుడు రోడ్డు మీద నడిచామనుకోండి, లేదా కాలనీలో నడిచామనుకోండి, అక్కడ ఉన్న ఇళ్ళన్నీ చూసుకుంటూ ఉంటే అబ్బా వీళ్ళు ఇల్లు ఇంత బాగా పెట్టుకున్నారు, వీళ్ళు గార్డెన్ ఇంత బాగా పెట్టుకున్నారు, వీళ్ళ ఇంటి ముందు ఇంత బాగుంది, ఇలా రకరకాలుగా చూసుకుంటూ వెళ్ళామనుకోండి మనసుకి ఆనందం ఆహ్లాదం అండి. అందుకు బయట వాకింగ్ చేయడం నేర్చుకోండి. మనసు ఎంత బిజీ అయ్యితే భావాలు కూడా అంత కంట్రోల్ అవుతాయండి. కాబట్టి మనసుని, బాడీని కూడా, శరీరాన్ని కూడా ఎప్పటికీ బిజీగా పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మీకు ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లాస్ట్లో ముగిస్తాను కొంచెం కొన్ని మాటలు చెప్పి. ఈ అనుభవం అంటే మన పెద్దవాళ్ళ అనుభవం లోకానికి, మన పిల్లలకి, చిన్నవాళ్ళందరికీ కూడా ఎప్పటికీ అవసరమే. మీ అనుభవం ఒకలా ఉంటుంది, నా అనుభవం ఒకలా ఉంటుంది. మనం మనం చెప్పుకున్న కూడా మన అనుభవాలు మనకే ఎంతో అవసరం పడతాయి. మీ అనుభవం నాకు చెప్పారనుకోండి, నా అనుభవం మీకు చెప్పారనుకోండి, ఎంతో ఉపయోగపడతాయి. అరు కదా ఆవిడ ఇలా బాధపడి యొక్క భావాలన్నీ మనమే గౌరవించుకోవాలి, మన విలువల్ని మనమే పెంచుకోవాలి. ఇవన్నీ నేను చెప్పదలుచుకున్నవి. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.